Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ ఏంటంటే, ఇవాళ కూడా సీనియర్ సిటిజన్ గురించాను. మంచి మంచి టాపిక్స్ దొరుకుతున్నాయి, మంచి మంచి కథలు దొరుకుతున్నాయి, నేను చదువుతున్నానని మీకు చెప్తాను. అయితే వాళ్ళు ఒక 50 ఏళ్ళ ఆయన ఇంకా రిటైర్ అవ్వలేదు, వృద్ధాప్యం పూర్తిగా రాలేదు, ఎంటర్ అవుతున్నాడు వృద్ధాప్యంలోకి. ఆయనకు కొంచెం మెంటల్ టెన్షన్లు ఇవి వచ్చాయి. అయితే ఆయన డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. ఆ డాక్టర్ ఇంత జబ్బు తగ్గడానికి, ఈ టెన్షన్స్ తగ్గడానికి ఏం సలహా చెప్పాడు, డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళాడు, డాక్టర్ చెప్పిన సలహా తర్వాత ఇతను ఏం చేశాడు, ఎలా ఉన్నాడు, మెంటల్ టెన్షన్స్ తగ్గాయా, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడా, డిప్రెషన్ తగ్గిందా, ఇవన్నీ తెలుసుకోవాలి కదా మనం. ఎందుకంటే ఇది మనందరికీ పనికొచ్చేదే కాబట్టి స్కిప్ చేయకుండా వీడియో అంతా వినండి, తప్పకుండా మనందరికీ పనికొచ్చే విషయం. ఓకేనా? చెల్లో వీడియోలోకి welcome అండి. చిన్న కథలాగా చెప్తాను, అదే అందరిది కథలాగా ఎందుకు చెప్తున్నానంటే వివరంగా అర్థమవుతుందని. ఇదేంటి, ఒక 50 ఏళ్ళు అతను ఉన్నాడండి. ఇంకా చెప్పాను కదా, ఇంకా రిటైర్ అవ్వలే, కానీ చాలా డిప్రెషను, చాలా చికాకుల్లోనే ఉన్నాడు. అతను అనుకుంటాడు, ఏంటి నాకు ఇంకా ఈ బాధ్యతలు ఎప్పుడు తీరుతాయి, ఈ అప్పులు, ఈ బాధ్యతలు, ఈ పిల్లల బాధ్యతలు ఇవన్నీ తీరి నేను అసలు ఏం చెయ్యాలి, నేను ఈ వయసులో చక్కగా నాకు కావాల్సింది చేసుకుంటూ నేను ప్రశాంతంగా జీవితం గడపాలి కదా, ఇలా ఉండిపోయానని అలా అనుకుంటూ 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 డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. ఏముందండి, ఆఫ్టర్ ఆల్ ఆస్తులు వస్తాయి, పోస్టులు వస్తాయి, ఉద్యోగంలో ఉండగా ఇవన్నీ కామన్, అందరికీ వచ్చినవి నాకు వచ్చాయి, ఏముంది, ఏమీ లేదు. కానీ నాకున్నది అసలు ఏమీ తృప్తిగా ఉండట్లేదు నా బతుక్కి, ఎందుకు నేను ఇంత అసంతృప్తిగా ఉంటున్నాను, ఏంటిది అని ఆలోచించుకుంటూ కూర్చుంటాడు రోజును. ఇంకా ఇతని డిప్రెషను, ఇతని సమస్యలు చూడలేక భార్య ఏం చేస్తుందంటే ఓ క్లినికల్ సైక్రియాటిస్ట్ దగ్గర తీసుకెళ్తుంది. తీసుకెళ్ళి అక్కడ చూపిస్తుంది. చూపిస్తే అతను అడుగుతాడు, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి అంటే, ఇది ఇగో ఇది ఇది నాకు ఇలా ఉంది, నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను, నాకేంటి అని అడిగి తర్వాత కొన్ని ఇంట్లో మామూలుగా ఇద్దరిని భార్యాభర్తను కూర్చోబెట్టి ఏంటి మీ ప్రాబ్లమ్స్ ఏంటి అన్నీ అడిగాడు. అడిగిన తర్వాత ఏమని అన్నీ చెప్పిన తర్వాత ఇలా ఇలా అని చెప్పిన తర్వాత ఆవిడని అంటాడు, అమ్మ నువ్వు బయట కూర్చో, కొంతసేపు బయట వెళ్ళి కూర్చోమ్మా అని భార్యను బయటకు పంపించాడు. ఇతను ఏంటంటే డబ్బు మనిషి కాదు, వాయిదాల మీద మళ్ళీ రా మళ్ళీ రా అని చెప్పి డబ్బులు గుంజేసి ఈ ఇతను బాగు చేయకుండాను కొన్నాళ్ళు తిప్పుదాము డబ్బులు తీసుకుందాం అన్న డాక్టర్ కాదు, మంచి డాక్టర్, చాలా మంచి డాక్టర్. ఇప్పుడు డాక్టర్ మా భార్య వెళ్ళిపోయిన తర్వాత అడుగుతాడు, ఏంటి నాయనా నువ్వు అసలు శారీరకంగా నీకేం బాధలు లేవు, ఆరోగ్యంగా కనిపిస్తున్నావు, చాలా హెల్దీగా ఉన్నావు, ఇంకేమీ సమస్యలు, అసలు నీ బాధ ఏంటి చెప్పు నాయనా, ఏంటి అసలు నీ మనసులో ఉన్నది ఏంటి, నీ బాధలు ఏమిటో చెప్తే కదా నేను నీకు ట్రీట్మెంట్ చేస్తానంట. నిజమే డాక్టర్ గారు, నాకు చాలా ఆందోళనలు, చాలా ఒత్తిడిగాను ఉంటుంది, ఎందుకంటే ఆఫీసులో ఒత్తిడి పని ఒత్తిడి ఎక్కువైపోయింది, ఇంట్లో పిల్లలు ఎప్పటికి స్థిరపడతారో అదో టెన్షన్ అయిపోతుంది, ఈ ఒత్తిళ్ళన్నీ తట్టుకోలేకపోతున్నాను డాక్టర్ గారు అని చెప్తారు. ఓ పక్క ఇంటి లోన్ తీర్చాలి, ఓ పక్క కార్ లోన్ తీర్చాలి, ఇది కూడా ప్రెషర్ ఎక్కువైపోతుంది అని చెప్పగానే అతను చెప్పాను కదా ముందేనో, అతను డిఫరెంట్గా ఉంటాడు ఈ సైకాలజిస్ట్. ఎలాగంటే ఇతను మళ్ళీ మళ్ళీ పిలవడు. అయితే ఆయన కొన్ని చిట్కాలు చెప్పాడు, ఏం చెప్పాడో వినండి పూర్తిగా, స్కిప్ చేయకుండా, ఇక్కడి నుంచే మంచి ఇంట్రెస్ట్. డాక్టర్ ముందు ఆయన ప్రశ్న వేసాడు, అసలు ఎక్కడ ఏ స్కూల్లో 10వ తరగతి దాకా ఏ స్కూల్లో చదివావో చెప్పు అంటాడు.
అంటే ఆశ్చర్యపోతాడు. అదే నేను వచ్చిందేమో ఈకే దీనికైతే ఇతనేంటి ఇలా ఆడతానని సరే చెప్తాడు. చెప్పి ఇంకేదో చెప్పబోతుండేసరికల్లా ఇంకేదో అడగబోతుంటాడు. డాక్టర్ అంటాడు, ఇవన్నీ కాదు, నేను చెప్పే మాట విను, నువ్వు చెప్పావు కదా, నేను చెప్పేది ఇప్పుడు నువ్వు విను. డాక్టర్ సలహా ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత చెప్పాడు అనమాట, ఏమని, నువ్వు ఇంక నా దగ్గరికి రాక్కర్లేదు, నాకు తెలిసి నేను చెప్పిన పని చేసిన తర్వాత మందులు వద్దు, ఏమీ వద్దు, నీకేం జబ్బులు లేవు, రోగాలు లేవు, ఏమీ లేవు, నువ్వు చాలా హెల్తీగా ఉన్నావు, నేను చెప్పింది ఒక్కటి చేసావు ఈ డిప్రెషన్ నుంచి బయటకు వస్తావని చెప్తా. అది విన్న తర్వాత ఇతను వెళ్ళిన అతను 50 ఏళ్ల రోగి ఉన్నాడు చూసారా, అతను ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి డాక్టర్ ఇలా చెప్పాడు ఏంటి, విచిత్రంగా ఉంది ఏంటి ఇలా చెప్పాడని అతను ఆశ్చర్యపోతున్నాడు. ఇంతకీ ఏం చెప్పాడు అనుకుంటున్నారా డాక్టరు? ఓ యోగా చెయ్యి, మెడిటేషన్ చెయ్యి, వాకింగ్ చెయ్యి, ఇవేవీ చెప్పలేదని, డైటింగ్ చెయ్యి, ఇవేవీ చెప్పలేదని. ఆయన ఏం చెప్పాడంటే, నువ్వు ఏ స్కూల్లో చదివావో ఆ స్కూల్కి వెళ్ళు, ఆ స్కూల్కి వెళ్ళి 10th క్లాస్లోని నీకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, మీ క్లాస్లో ఎంతమంది ఉండేవారు, ఎన్ని మొత్తం 10th class మొత్తం మీద ఎంతమంది ఉన్నారు, ఎలా ఉన్నారు, అయితే వాళ్ళ డేటాలన్నీ కలెక్ట్ చేసుకొని రా, నోట్స్లోనే ఓ పేపర్ మీద రాసుకొని రా, అవన్నీ ఎవరెవరు ఏంటేంటి, నీ అందరూ నీ ఫ్రెండ్స్ ఎవరు, బాగా క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరు, అలా విడివిడిగా అన్నీ డీటెయిల్గా రాసుకురా. అలా చేసుకొచ్చి నేను చెప్పినట్టు చెయ్యి, చేస్తే నీ మైండ్ మామూలుగా రావడమే కాకుండా మంచి డైవర్ట్ కూడా అయిపోతుంది ఈ సమస్యలు, ఈ చికాకుల నుంచి, ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు నువ్వు, నీ మైండ్ డైవర్ట్ అవుతుంది, చాలా చక్కగా ఉండగలుగుతావు నాకు తెలిసినంత మటుకు. తిరిగి నువ్వు నా దగ్గరికి రావాల్సిన అవసరం కూడా పడదేమో అనిపిస్తోంది నాకు అన్నారు. ఇలా చేస్తే రాక్కర్లేదేమో కూడా నాకు అనిపిస్తుంది అన్నారు. ఆశ్చర్యపోయాడు ఈ రోగి, ఇదేమిటి డాక్టరు ఏ యోగాలో ఏవో ఇంకేమన్నా చెప్తాడనుకున్నాను, లేదంటే ఏదైనా మందులు ఇస్తాడనుకున్నాను, ఏమీ ఇవ్వలేదని ఆశ్చర్యపోయి తను బయలుదేరాడు. సరే ఇంట్లో భార్యకి కూడా ఏమీ చెప్పలేదు అతను. అతని భార్యని ఇంట్లో వదిలేశాడు. తను చదువుతున్న స్కూల్ ఊరెళ్ళి ఆ స్కూల్కి వెళ్ళి ఆ స్కూల్లోనేమో బాగా ఎప్పుడో చదువుకుని 50 ఏళ్ళు అతను అంటే 10వ తరగతి అంటే ఎంతకింద ముందుకుంటుంది. అవన్నీ కూడా రిజిస్టర్లన్నీ స్కూల్లో అడిగి పర్మిషన్ అడిగి రిజిస్టర్లు తీసుకుని దులుపుతున్నాడు. దులుపుతుంటే అక్కడ ఉన్న క్లర్కులు వాళ్ళను అంటే, ఏం సార్ మీరు ఎందుకు మీరు అంత కష్టపడుతున్నారు, స్టడీ సర్టిఫికేట్ కావాల్సి మేము ఇస్తాం కదా మీకు మీ ఫ్రెండ్స్కి అంటే, అతను ఏమీ మాట్లాడు, నవ్వి సూరుకుంటాడు. అంటే అప్పుడు మళ్ళీ అది క్లర్క్ అడుగుతాడు, అది కాదు సార్ నేను హెల్ప్ చేస్తాను మీకు అంటే అప్పుడు చెప్తాడనమాట, లేదు లేదు నేను ప్లాటినం బేటీని అందరినీ మా ఫ్రెండ్స్ అందరినీ కూడా తీసుకుందాం అనుకుంటున్నాను, ఎవరెవరు ఎక్కడున్నారో ఏంటో తెలుసుకుందికి నీ ఇదంతా జమా చేస్తున్నాను, అంతే తప్ప మీరు నాకు హెల్ప్ అక్కర్లేదు, నేను పేర్లు రాసుకొని నేను వెళ్ళిపోతాను, thanks అండి అని చెప్పిస్తాడు. అంటే క్లర్క్ అనుకుంటే ఈ మధ్యన ఈ ట్రెండ్ నడుస్తుంది కదా, ఈ పాత విద్యార్థులందరూ కలయిక ఇవన్నీ అవుతున్నాయి కదా, అది ఇతను చేస్తున్నాడులే అనుకున్నాడు. అతను వెళ్ళిపోయాడు. ఇతను అందరి పేర్లు రాసుకున్నాడు. మొత్తం 120 పేర్లు వచ్చి ఇతను రాసుకుంటే, అంటే ఒక్క సెక్షన్లో కదా, మిగిలిన సెక్షన్స్లో కూడా అన్నీ కలిపి రాసుకున్నాడు. చక్కగా రాసుకుని ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత వీళ్ళందరి సమాచారాలు కనుక్కోవడం అనమాట. ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ కనుక్కుంటూ ఉన్నాడు అనమాట. అలా ఒక నెల రోజులు గడిపాడు. మనం తొందరగా అవదు కదా, ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారో తెలియాలి కదా. అందరివి పట్టుకున్నాడు అడ్రస్సులు, మొత్తానికి చాలామందివి పట్టుకున్నాడు దొరికినంత కాడికిను. ఎంత ప్రయత్నం చేసినా కూడా 80 మందివే దొరికాయి అంతే. మిగిలిన వాళ్ళు దొరకలేదు, ఎవరెవరు దొరకలేదు అన్నమాట. నెంబర్స్ వాళ్ళ పేర్లుతో చూసి వెతికినా దొరకలేదు. అందులో ఆల్రెడీ 20 మంది చనిపోయారు ఆశ్చర్యంగాను. ఇంకా కొంతమంది వాళ్ళ ధర్మపత్నిని అదే భార్యలను కోల్పోయి కొంతమంది ఉన్నారు. కొంతమంది వ్యసనాలకు గురి అయ్యారు. కొంతమంది విడాకులు తీసుకొని భార్యతో విడాకులు తీసుకొని కొంతమంది ఉన్నారు. చెప్పాను కదా, ఈ వ్యసనాలకు గురైన వాళ్ళు ఎలా బతుకుతున్నామో, విలువలేని మనుషులుగాను ఎక్కడున్నారో ఎలాగో బతుకుతున్నారు అంతే. వాళ్ళకు వాళ్ళ జీవితానికి అర్థం పరమార్థం లేకుండా బతుకుతున్నారు. ఒక 5గురు ఆర్థికంగా బాగా దెబ్బతిని ఉన్నారు, అంటే ఇంకా ఫైనాన్షియల్గా చాలా బీద స్థితిలో ఉన్నారు. ఒక 6-8 మంది పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ పెద్ద ధనికులు అయ్యారు, మంచి డబ్బున్న వాళ్ళే. కొంతమందికి పక్షవాతం వచ్చింది, కొంతమందికి షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు, ఓ ఇద్దరు ముగ్గురు క్యాన్సర్తో బాధపడుతున్నారు. ఒక ఇద్దరు ఏంటంటే జంటలతో ఉన్నవాళ్ళు ఏ యాక్సిడెంట్లో జరిగి వెన్నుపూసలు విరిగి వాళ్ళిద్దరు కూడాను మంచాల మీద ఉండి తీసుకుంటున్నారు. ఇంకో అతను ఏదో తప్పు పని చేసాడు, జైల్లో ఉన్నాడు. ఇంకో అతను 3 విడాకులు, 2 విడాకులు అయ్యి మూడో విడాకులు కూడా ఇంకా మూడో పెళ్ళికి రెడీ అవుతున్నాడు. ఇలా రకరకాలుగా ఎవడికి వాడు ఏ సమస్యలు ఉన్నాయో చూసారు భూమి మీద. అంటే మరి ఎందుకు ఇంత వివరంగా ఇన్ని చెప్పాను, ఎందుకంటే ఎన్ని రకాల సమస్యలు ఉన్నాయో చూడండి. ఇంకా అదే కదండి, కొంతమందికేమో పిల్లలు మానసికంగాను వికలాంగులుగాను హ్యాండిక్యాప్డ్గాను ఇలా రకరకాలుగా ఉన్నారు. ఇంక ఇలా చెప్పుకుంటూ వెళ్తానండి, భూమి మీద ప్రతి మనిషికి ఏదో ఒక ప్రాబ్లం ఉంది. ఎన్ని రకాల సమస్యలు ఉన్నాయో చూడండి. అలాంటివి ఏమీ లేకుండా మనం ఉన్నామంటే ఎంత హ్యాపీయెస్ట్ లైఫ్ నడుపుతున్నామో మనం అర్థం చేసుకోవాలి. ఇంకా లేని దానికి అర్రులు చాచకూడదు. ఇప్పుడు ఈ కథలో చూసాం కదా, ప్రతి పేరు వెనకాల ఏదో ఒక, అంటే చాలా ఎక్కువ మందికి విషాద గాథలే ఉన్నాయి, కష్టాలే ఉన్నాయి. పాపం వాళ్ళని కష్టాలు పడుతూ వాళ్ళ జీవితాన్ని అలా సాగదీస్తారు. ఇవన్నీ ఇలా రాసుకున్నాడు పేపర్ మీద, అన్ని చక్కగా బుక్కుల్లోనూ రాసుకున్నాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళేసలా డాక్టర్ ఇవన్నీ చదివిన తర్వాత డాక్టర్కి చూపించాడు ఇవన్నీ తీసుకెళ్ళి పేషెంట్ చూపింది. ఇప్పుడు చెప్పు నీకు ఏమైంది అసలు, నువ్వు చెప్పు అని చిరునవ్వుతో అడుగుతాడు. నీకు ఆకలి లేదు అంటే ఆకలి బాధలు లేవు, కోర్టు కేసులు లేవు, పిల్లలు చక్కగా ఉన్నారు, ఇంట్లో అనారోగ్య సమస్యలు ఎవరికీ లేవు, నీ పిల్లలు చాలా తెలివైన వాళ్ళు, చాలా బుద్ధిమంతులు, ఇప్పుడు నీకేముంది సమస్య, నువ్వెందుకు అంత బాధపడుతున్నావు, ఎందుకు అంత డిప్రెషన్లోకి వెళ్తున్నావు అని అడిగాడు. అని అప్పుడు డాక్టర్ చెప్పాడు, తెలివైన వాళ్ళు ఎప్పుడూ కూడాను జరగవలసింది ఏదో ఎవరూ ఊహించలేం, ఏది జరిగినా కూడా ఆహ్వానించి చక్కగాను జరగబోయేది కూడా మనం ఎలా ఉంటుందా, ఆహా పోన్లే కొంతసేపు ఈ కొన్నాళ్ళు ఇది ఉంటుంది, కొన్నాళ్ళు సుఖం వస్తుంది, కొన్నాళ్ళు కష్టం వస్తుంది, కొన్నాళ్ళు సుఖం వస్తుంది అనుకొని ఆస్వాదిస్తూ నువ్వు జీవితాన్ని గడుపు. కష్టాల్ని సుఖాల్ని అన్నిటి కూడా ఒకేలాగా తీసుకొని నువ్వు జీవితాన్ని గడపాలి, కానీ నువ్వు అలా డిప్రెషన్లో వెళ్ళిపోకూడదు. నువ్వు వెళ్ళిపోయిన చూడు, నీకన్నా చాలా కష్టాలు పడ్డ వాళ్ళు ఉన్నారు, నీకన్నా బాగున్న వాళ్ళు డబ్బు సంపాదించిన వాళ్ళు ఉన్నారు అనుకో, కానీ వాళ్ళు తక్కువ సంఖ్యలో ఉన్నారు, వీళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. అందరితో కంపేర్ చేస్తే నీ జీవితమే చాలా బాగుందా లేదా ఇప్పుడు నువ్వు చెప్పు. ఏం జరుగుతుందో ఏమో ఎవరని చెప్పలేం. రేపేం జరుగుతుందో, రేపు కాదు 5 నిమిషాల తర్వాత ఏం జరుగుతుందో ఎవరని చెప్ప. అలాంటిది రేపటి గురించి ఆలోచిస్తూ నువ్వు బెంగ పెట్టుకొని ఎందుకు ఇలాగ నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఇంట్లో వాళ్ళకందరికీ బెంగ మనస్తాపాన్ని కలిగిస్తున్నావు అని అడిగారు డాక్టర్ గారు. కాబట్టి ఇంటికి వెళ్ళి జాగ్రత్తగా ఉండు, మళ్ళీ మళ్ళీ నువ్వేమో ఇలాంటివన్నీ చేయకు, అంతేను, నువ్వు ఆలోచించకు నీ గురించి, నువ్వు చక్కగా ఉన్నావు, నీ లైఫ్ చాలా బాగుంది, ఇవన్నీ బాధ్యతలు ఇంకా 50 ఏళ్ళు ఉన్నావు, 60 ఏళ్ళు అసలు అన్నీ తీరిపోవచ్చు, నీ పిల్లలు సెట్ అవుతారు, అన్నీ అవుతాయి అని చెప్పి ఇంకా నువ్వు వెళ్ళు జాగ్రత్తగా ఉండంటే ఇతను డోర్ దాకా వెళ్ళగానే మళ్ళీ డాక్టర్ గారు, చూడు నాయన ఒక మాట, నువ్వు ఇతర పళ్ళాల్లో తిని తొంగి చూడకు, వాళ్ళ ఆహారంలో ఏముంది వీళ్ళ ఆహారంలో ఏముంది తొంగి చూడకు, నీ పళ్ళెంలో ఏముందో నువ్వు అదే కదా తినాల్సింది, నువ్వు తినవలసింది అదే అయినప్పుడు ఇతర పళ్ళాల్లో తొంగి చూసి నువ్వేం చేస్తావు? నువ్వు తినవలసింది ఏదో నీకు ఇష్టమైంది ఏదో చూసుకొని తినేసి చక్కగా ఆనందంగా తిని సంతోషంగా బతుకు, అంతేగాని అవతల వాళ్ళ పళ్ళెం ఇవతల వాళ్ళ పళ్ళెం చూసి కంపారిజన్ చేసుకోకు నాయనా, అలా ఉంటే నువ్వు జీవితంలో సుఖంగా ఉండగలవు అని చెప్తారు. చూసారా, ఇదండి ఎంత బాగుంది కదా. నిజమే, మనందరం చేస్తున్న పొరపాట్లే ఇవి. మనకే ఉన్నాయి కష్టాలు, మాకే ఉన్నాయి సమస్యలు, ఇలా రకరకాలుగా అనుకుంటాం. లేదు, అందరికీ ఉన్నాయి. ఎంతసేపు మనం ఇతరులను చూసి పోల్చుకోకూడదు. ఇప్పుడు ఏంటంటే లాస్ట్గా చెప్పొచ్చేది, ఇతరులు చూసి ఏవీ మీరు కంపేర్ చేసుకోకండి. మీది మీకే, వాళ్ళది వాళ్ళకి, ఎవరి జీవితం వాళ్ళది. దేవుడు ఎవరికి ఏది రాసి పెడితే అది జరుగుతూనే ఉంటుంది. వద్దనుకున్నా జరిగే తీరుతుంది. అలాంటి వద్దనుకోవడం ఎందుకు? ఏదొచ్చినా రా రా, కష్టం వచ్చిందా రా, సంతోషం వచ్చిందా రా, దేనికి కుంగిపోకూడదు, ఉబ్బిపోకూడదు, అన్నిటికీ సమానంగా ఉండాలి. ఇదండి ఇవాళ కథలా చెప్పాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ నేను అడిగాను కదా ప్రశ్న, ఒక మర్రి చెట్టు కింద ముగ్గురు కూర్చున్నారు, మూగివాడు, చెవిటివాడు, ఇంకెవరు గుడ్డివాడు, ముగ్గురు కూర్చున్నారని చెప్పాను కదా. అయితే మర్రి చెట్టు మించి మామిడి పండు పడితే ఎవరు ముందు తీసుకుంటారని అడిగాను. చాలా ప్రశ్నలోనే జవాబు ఉంది. అందరూ తప్పు పెట్టారు, అందరూ తప్పు పెట్టారు. మర్రి చెట్టు నుండి మామిడి పండు ఎలా పడుతుందండి? అది మర్రి చెట్టు, మర్రికాయలు పడతాయి, మర్రి పళ్ళు పడతాయి, కానీ మామిడి పండు పడదు కదా. ఇదండి జవాబు. ఇవాళ ప్రశ్నలోకి వెళ్దాం. ఇవాళ ప్రశ్న ఏంటంటే, అగ్గి అగ్గి ఛాయ, అమ్మ కుంకుమ ఛాయ, బొగ్గు బొగ్గు ఛాయ, పోలి ఛాయ కందిపప్పు ఛాయ, కాలనేమి ఛాయ, కడసారి కణితి తాతయ్య ఛాయ. చాలా పెద్దది అడిగాను, జాగ్రత్తగా చెప్పండి జవాబు. ఒకసారి ఒకటికి 2 సార్లు వినండి. రిపీట్ చేయడానికి కూడా చాలా పెద్దది కాబట్టి మళ్ళీ రిపీట్ చేయట్లేదు, ఓకేనా? ఇదంతా ఏంటో దీని జవాబుతో సహా అన్నీ కూడా వీడియోలో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్. Thank you.